ఏపీ రాజకీయాల్లో కీలక మలుపులు చోటు చేసుకుంటున్నాయి. నిన్న పాలిటిక్స్ కు గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించిన విజయసాయిరెడ్డి ఇవాళ తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయనున్నారు. అయితే ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్ లండన్ పర్యటనలో ఉన్నారు. దీంతో ఈ నెల ముప్పై ఒకటిన జగన్ లండన్ నుంచి వచ్చాక విజయసాయి రాజీనామాపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. మొత్తానికి విజయసాయిరెడ్డి ప్రకటనతో ఏపీ రాజకీయ వర్గాల్లో సంచలనం రేగింది. వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్ అయిన విజయసాయిరెడ్డి అన్ని లెక్కలు వేసుకున్నాకే రాజకీయంగానూ నిర్ణయాలు తీసుకుంటారు. క్రియాశీల రాజకీయాలకు గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించిన విజయసాయిరెడ్డి పనిలో పనిగా తనకు జనసేనాని pawan kalyan సత్సంబంధాలు ఉన్నాయని, ఏపీ సీఎం చంద్రబాబుతో వ్యక్తిగత వైరం లేదంటూ ముక్తాయించడం కోసమెరుపు. జగన్ అక్రమాస్తుల కేసు విచారణ ఊపందుకున్న నేపథ్యంలో విజయసాయిరెడ్డి నిర్ణయం కీలకంగా మారుతుందన్న వాదన ఒకవైపు, కేంద్రంలో బీజేపీతో సంబంధాలను కొనసాగించేందుకే ఈ నిర్ణయాన్ని తీసుకున్నారన్న ప్రచారము మరోవైపు, ఇలా ఎవరికి తోచిన విధంగా వారు విశ్లేషిస్తున్నారు. ఇంకా నాలుగున్నర సంవత్సరాల పదవీ కాలం ఉన్నప్పటికీ రాజ్యసభ పదవిని వదులుకోవడానికి అసలు కారణం విజయసాయిరెడ్డి రాజ్భవన్ కు వెళ్లి ఏదో ఒక రాష్ట్రానికి గవర్నర్ అవ్వాలన్న తన చిరకాల వాంఛను నెరవేర్చుకోవడానికేనని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. రైట్, ఇక విజయసాయిరెడ్డి తన రాజ్యసభ సభ్యత్వానికి వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారు. ప్రస్తుతం అలాగే జగన్ ఏపీ మాజీ సీఎం జగన్ లండన్ పర్యటనలో ఉన్నారు. ఆయన వచ్చిన అనంతరం ఈ రాజీనామాకు సంబంధించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి కుమార్ లైవ్ లో అందిస్తారు. క్రాంతి, చెప్పండి, మొత్తానికి విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యత్వానికి తన పార్టీకి గుడ్ బై చెప్పేశారు. సో ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ప్రస్తుతం ఒక ఉత్కంఠగా కొనసాగుతుంది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి క్రాంతి?
ఎస్, విజయసాయిరెడ్డి రాజీనామా ప్రస్తుతం అటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది. రాజకీయ వర్గాలకి సంబంధించి దీన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కూడా విశ్లేషణ చేస్తున్న పరిస్థితి. అయితే దీనిలో ప్రధానంగా తీసుకుంటే విజయసాయిరెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి కూడా అత్యంత సన్నిహితుడు, కుటుంబ సభ్యుడిగా కూడా మెలుగుతూ వచ్చాడు. అటు వైఎస్ కుటుంబానికి సంబంధించి చార్టెడ్ అకౌంటెంట్ గా ఉన్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో రాజశేఖర రెడ్డి అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ స్థాపించారు. పార్టీ స్థాపించినప్పటి నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఎంతో కీలకంగా వ్యవహరించి, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి కూడా విజయసాయిరెడ్డి ఎంతో కీలకంగా వ్యవహరించారు. దీనికి సంబంధించి అదే సముచిత స్థానం జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి ఇచ్చిన పరిస్థితి ఉంది. రెండు సార్లు రాజ్యసభకు కూడా నామినేట్ చేసిన పరిస్థితి, రెండు సార్లు రాజ్యసభ సభ్యత్వం కూడా ఉంది. రెండోసారి ఇంకా కొనసాగుతూ ఉంది. ఇంకా నాలుగున్నర సంవత్సరాల పదవీ కాలం విజయసాయిరెడ్డికి ఉన్నప్పటికీ ప్రస్తుతం తన ఎంపీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నాడు. ఇప్పటికే పార్టీకి రాజీనామా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక రాబోయే రోజుల్లో ఏ రాజకీయ పార్టీకి సంబంధించి వెళ్ళబోనని చెప్తున్నప్పటికీ కూడా ఇదంతా కూడా గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఆ కేసులకు సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఏవైతే అక్రమాలు జరిగాయో, అదేవిధంగా అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో వాటి సంబంధించి కూడా తాజాగా కూటమి ప్రభుత్వానికి సంబంధించి కేసులు నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ కేసులకు సంబంధించి పూర్తి స్థాయిలో కొంత అటు కాకినాడ సెజ్ వ్యవహారం కావచ్చు, ఉత్తరాంధ్రలో కొన్ని కీలకమైన భూములు కావచ్చు, దస్పల్లా భూములు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా కొంత కీలకంగా విజయసాయిరెడ్డి పేరు చుట్టూ తిరుగుతున్న వ్యవహారం. దాంతోపాటు ఇప్పటికే బీజేపీకి సంబంధించి అక్కడ కేంద్రంలో రాజ్యసభ స్థానాలకి సంబంధించి అంటే ఎంపీ స్థానాలు అవసరం అవటం, అదేవిధంగా రాష్ట్రంలో వైసీపీ అధికారం కోల్పోవటం, పదకొండు స్థానాలకు పరిమితం అవటం, అయితే అక్కడ కేంద్రానికి సంబంధించిన రాజ్యసభ స్థానాల్లో వైసీపీకి కొంత అధిక బలం ఉండటంతో ఇప్పటికే దాదాపు ముగ్గురు రాజ్యసభ సభ్యులు వైసీపీని వీడారు. బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, అదేవిధంగా ఇంకొక మొత్తం ముగ్గురు వీడిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆర్ కృష్ణయ్య వీరితో పాటు తాజాగా ఎంపీ విజయసాయి రెడ్డి తాజాగా ఆ ఎంపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నారు. అంటే మొత్తం నలుగురు వీడే పరిస్థితి కనబడుతుంది. మరోపక్క కూటమికి సంబంధించి అవన్నీ కూడా బలమయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అసలు ఎంపీ విజయసాయి రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్న గల కారణం ఏంటనేది ఒకసారి విశ్లేషించుకుంటే, గత ప్రభుత్వ హయాంలో అనేక రకాలుగా కూడా అప్పటి ప్రతిపక్షాలు కూడా ఇబ్బందులు పెట్టారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని యథేచ్ఛగా అప్పటికి సంబంధించిన భూముల విషయం కావచ్చు, మైన్స్ కావచ్చు, ఇలా రకరకాలుగా అయితే ప్రచారం జరుగుతుంది. వీటిలన్నిటికీ సంబంధించి అక్రమాలు జరిగాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిపైన విచారణ చేస్తున్న నేపథ్యంలో ఈ కేసుల నుంచి తప్పించుకునే విధంగా కూడా ఆ దీనికి సంబంధించి విజయసాయిరెడ్డి బీజేపీతో వెళ్లేందుకు కలిసి ప్రయాణించేందుకు సిద్ధమైన నేపథ్యంలోనే తాజాగా వైసీపీకి అదేవిధంగా రాజ్యసభ స్థానానికి కూడా రాజీనామా చేశారనేది ఒక పెద్ద ప్రచారం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ అధిష్టానం దీన్ని ఏ రకంగా సీరియస్ గా తీసుకోబోతుంది. ఒక పక్క జగన్ కూడా లండన్ పర్యటనలో కొనసాగుతున్నారు. ఈ నెలాఖరికి జగన్ ఏపీకి రానున్నారు. అయితే వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఏ రకంగా నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి, ఎందుకంటే విజయసాయి రెడ్డి ఆ జగన్ కి కానీ వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు వైసీపీని వీడుతుంటే ఖచ్చితంగా ఈ ప్రభావం అనేది పార్టీ పైన పడుతుంది. దాంతో పాటు పూర్తి స్థాయిలో కేడర్ కూడా దీనికి సంబంధించి ఏ రకంగా తమ భవిష్యత్తు ఏంటి, పార్టీ పరిస్థితి ఏంటి అని ఆలోచించే అవకాశం కూడా ఉంది. కాబట్టి జగన్ ఏ రకంగా నష్ట నివారణ చర్యలు చేపట్టే అవకాశం ఉంటుంది. అటు లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళి వెళ్ళాలంటూ కూడా జగన్ నిర్ణయించిన నేపథ్యంలో తాజాగా ప్రజల మధ్య ఉండాలి, ప్రతి మూడు రోజులకి ఒక నియోజకవర్గం సంబంధించి పర్యటన నేపథ్యంలో దానికి షెడ్యూల్ ఖరారు చేస్తున్న నేపథ్యంలో తాజాగా విజయసాయిరెడ్డి రాజీనామా అనేది కొంత వైసీపీకి కోలుకోని దెబ్బ కింద కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే వైఎస్ కి అత్యంత సన్నిహితంగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, అదేవిధంగా ఆళ్లనాని కావచ్చు, ఇక్కడ కృష్ణా జిల్లాలో సామినేని ఉదయ్ భాను, ఇంకా ముఖ్యమైన నేతలు గ్రంథి శ్రీనివాస్ కావచ్చు, ఇలా వీళ్ళందరూ కూడా ఆ అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, గతంలో వైఎస్ కి అత్యంత సన్నిహితులుగా మెలిగారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆ జగన్మోహన్ రెడ్డితో నడిచిన వ్యక్తులు, అటు కష్టకాలంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కావచ్చు, అధికార పక్షంలో ఉన్నప్పుడు కావచ్చు. కానీ తాజాగా ఆ అధికారం కోల్పోయింది వైసీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున వలసలు తరలి వెళ్తున్నాయి. అయినా కానీ ఎక్కడా కట్టడి చేయలేని పరిస్థితి కనబడుతుంది. మరోపక్క పార్టీ ప్రక్షాళన అంటూ కూడా జగన్ కొత్త వారికి ఇచ్చే అవకాశం ఇస్తా అంటూ కూడా చెప్తున్నప్పటికీ కూడా ఏ రకంగా ఈ నష్ట నివారణ చర్యలు చేపడతారని కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
Right, thank you Kranthi. Vijayasai Reddy రాజీనామా నిర్ణయం ఎందుకు తీసుకున్నారో తెలుసుకోకుండా ఆ విషయంపై స్పందించబోనన్నారు మాజీ మంత్రి కాకాణి. వైసీపీలో విజయసాయి కీలక నేత అని, పార్టీతో ఆయనకు విడదీయరాని అనుబంధం ఉందని తెలిపారు కాకాణి గోవర్ధన్ రెడ్డి.
విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని చెప్పి ట్వీట్ ఇచ్చారని చెప్పి సోషల్ మీడియాలో అది ట్రోల్ అవుతుంది. దానిలోనే ఆయన అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. దానికి కారణాలు చెప్పాడు. నేను రాజీనామా చేయాలనుకున్నాను అనేటువంటి చెప్పి ఆ ట్వీట్లోనే ఆయన రాజకీయాల నుంచి విరమించుకుంటానని చెప్పి చెప్పినట్టుగా సోషల్ మీడియాలో నేను చూడడం జరిగింది. వాస్తవాలు నాకు తెలియదు. వాస్తవాలు ఒకసారి ఆయనతోనే మాట్లాడితే అసలు ఎందువల్ల అసలు ఆయన నిర్ణయం ఏంటనేటువంటిది కూడా బహుశా నాకు తెలిసినంత వరకు ఆయన ఆ ట్వీట్లోనే అన్ని విషయాలు కూడా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు కానీ వివరణ కానీ విజయసాయిరెడ్డి గారు తప్ప మనం ఎవరు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి విజయసాయిరెడ్డి గారు ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటిది, తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మాత్రం ఆయన స్పష్టంగా ప్రకటించాడు. ఎందుకు తీసుకున్నారు అనేటువంటి నిర్ణయం మాత్రం విజయసాయిరెడ్డి గారే చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి విజయసాయిరెడ్డి గారు స్పష్టమైనటువంటి ప్రకటన చేస్తే తప్ప ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు అనేటువంటిది ఎవరికి కూడా అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి.